హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలైతే నేను మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తా ఉన్నాను అనమాట. చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా. ఇంకా మీరు ఎలా జరుపుకుంటున్నారు ఈ వినాయక చవితి? ఇంకా మేము వచ్చేసి పూజ అయితే చేసుకుంటాం కదా ప్రతి సంవత్సరం లాగే. ఇంట్లో అయితే మాకు వినాయకుడు దొరికాడని నేను లాస్ట్ వీడియో నా ఛానల్లో కూడా అప్లోడ్ చేశాను అనమాట. ఇంకా అదే వినాయకుడికి అయితే మేమైతే పూజ చేసుకుంటాం ప్రతి సంవత్సరం కూడా. ఇంకా అందుకే ఈసారి కూడా అలానే చేసుకుంటా ఉన్నాము. ఇంకా ప్రతి సంవత్సరం వచ్చేసి కుడుములు అయితే చేసి నైవేద్యం పెట్టేదాన్ని. ఈసారి అయితే కుడుములు అయితే ఏం చేయలేదు, రవ్వ కేసరి అయితే చేద్దామని అయితే అనుకుంటా ఉన్నాను అనమాట. ఇంకొక సైడ్ వచ్చేసి పులిహోరకి అన్నం కూడా పెట్టుకున్నాను నేను. ఇక్కడ వచ్చేసి మగ్గుతా ఉంది అన్నము. అలాగే మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర కూడా గల్లీలో వినాయకుడిని అయితే పెట్టారనమాట. ఇంకా ఆ దేవుడికి కూడా నేను నైవేద్యం ఇద్దాం అన్నట్టుగా అనుకుంటా ఉన్నాము. ఈరోజు పూజ కూడా మేమే పెట్టుకున్నాం అనమాట. ఫస్ట్ రోజు కదా, ఫస్ట్ రోజు కాబట్టి ఇంకా పూజ కూడా మేమే పెట్టుకున్నాము. అక్కడైతే పూజ కూడా ఉంటుంది. ఇంకా అక్కడ కూడా తెచ్చియాల్సినవన్నీ మేము ఇచ్చేస్తాము, వాళ్ళైతే రెడీ చేసి పెడతారనమాట. ఈ లోపు నేను ఇంట్లో పనులన్నీ చేసుకొని పూజ చేసుకొని అక్కడ కూడా నైవేద్యం అయితే తీసుకొని వెళ్తాను. ఇంకా పులిహోరకు కూడా నేను పచ్చిమిరపకాయలు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక సైడ్ వచ్చేసి మా ఆయన పూజకైతే రెడీ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా నేను వంట చేసుకునే లోపు ఆయన పూజకైతే రెడీ చేస్తాడు అన్ని. ఇంకా పళ్ళు అవన్నీ పూలు అయితే నిన్నే తెచ్చేసుకున్నాం మేము. సింపుల్గానే చేసుకుంటున్నాం ఈ సంవత్సరం కూడా, పెద్దగా అయితే ఏం లేదు. ఇక్కడ వచ్చేసి వంకాయకైతే పెట్టుకున్నాను అనమాట. విజిల్స్ వస్తూ ఉన్నాయి. ఇక్కడ కూడా నేను కడాయిలో అయితే ఆయిల్ వేసేసి పెట్టుకున్నాను పులిహోరకి. ఇంకా అన్నీ అయితే వేసేసుకుంటాను ఇప్పుడు. చలో, కొన్ని మినపప్పు అయితే వేసుకుంటాను అనమాట పులిహోరకు కదా. అలాగే కొన్ని పల్లీలు, ఇవి కొంచెం వేగగానే ఇంకా ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకుంటాను నేను. పిల్లలు కూడా అయితే లేరు ఈరోజు, అయితే స్కూల్ కూడా హాలిడే ఇచ్చారు కదా. బిగారు అబ్బాయి అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మా అత్త వాళ్ళ ఏరియాలో అయితే పెడతా ఉన్నారు. మా పిల్లలు కూడా అక్కడే ఉన్నారు నిన్నటి నుంచి అయితే. ఇక ఇప్పుడైతే నేను వంట చేసేసుకుని వెళ్తాను అనమాట అక్కడికి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా తాలింపు అయితే వేసేసుకున్నాను. ఇంకా నేను కూడా పులిహోర కూడా కలిపేస్తా ఉన్నాను అనమాట. ఇదైతే ఇంకా అక్కడికి ఇద్దాం అనేసి అయితే కలుపుతా ఉన్నాను. ఇంక ఇది కొంచెం అయితే ఇంకా ఇంట్లో బుజ్జి గణపైకి అయితే పెట్టాలి కాబట్టి ఇంట్లో కూడా ఇది వచ్చేసి ఇంట్లో అయితే కలిపేసి పెట్టేసుకుంటాను. ఇంకా ఇది ఇంత మొత్తం అంతా అక్కడికి అయితే ఇచ్చేస్తాం అనమాట అక్క వాళ్ళ ఇంటి దగ్గర. కలుపుతా ఉన్నాను. ఇంకా ఇంకా రవ్వ కేసరి అయితే చేయాలన్నమాట. ఈ పులిహోర అయితే కలిపేసి ఒక సైడ్ అయితే పెట్టేసుకుని ఆ తర్వాత కేసరి అయితే చేస్తాను నేను. రవ్వ కేసరికి అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇంకొక సైడ్ వచ్చేసి నేను పులిహోర కలుపుకున్నాను కదా, ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం వైట్ రైస్కి అయితే పెట్టుకున్నాను అనమాట, ఇంట్లో తినడానికి అన్నట్టు. ఉడుకుతా ఉంది. ఇక్కడ వచ్చేసి నేను రవ్వ వచ్చేసి వేయించుకుంటా ఉన్నాను. ఇంకొక సైడ్ నీళ్ళకు కూడా పెట్టుకున్నాను అనమాట. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటే 3 కప్పులు అయితే నీళ్ళు వేసుకోవాలి కాబట్టి ఇంకా నేను 3 కప్పులు నీళ్ళు అయితే వేడి చేసుకుంటా ఉన్నాను. రవ్వ వేయగానే నీళ్ళు అయితే దీంట్లోకి అయితే వేసేసుకుంటాను అనమాట. ఇంకా ఇవి కూడా వచ్చేసి వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. మా ఆయన వచ్చేసి పూజ చేస్తూ ఉన్నాడు, అన్నీ రెడీ చేస్తూ ఉన్నాడు. బుజ్జి వినాయకునికి అయితే మా వారు అభిషేకం అయితే చేస్తూ ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా పూజ చేయడం అయితే అయిపోయింది. మేమైతే పూజ చేసుకున్నాం ప్రశాంతంగా అందరం కలిసి అయితే. ఇప్పుడు గుడికి అయితే వెళ్ళి రావాలన్నమాట. ఇంకా నైవేద్యాలు చేశాను కదా, అవైతే తీసుకొని గుడికి అయితే వెళ్తాను అనమాట. మా పూజ అయితే ఇలా జరిగింది. మా బుజ్జి వినాయకునికి నేను చాలా హ్యాపీ. ఇంకా గుంజీలు కూడా తీసేస్తాను అనమాట నేను కూడా. ఇంకా అన్నీ అయితే ఇలా పెట్టుకొని ఇలా మంచిగా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాం మేము కూడా. గుడికి వచ్చేసి ఇంకా నైవేద్యాలు తీసుకొని అయితే వెళ్ళిపోతూ ఉన్నాం మేము అన్నీ. ఇంకా చింటూ వచ్చేసి పులిహోర తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంకా మేమైతే ఇంకా కొబ్బరికాయలు, పూలు అవన్నీ అయితే తీసుకొని వెళ్తూ ఉన్నాము. టైం వచ్చేసి ఎక్కువైపోయింది, 11:30 ఏమో అయిందనమాట మొత్తానికి ఇంట్లో పూజ అయ్యేసరికి.
పప్పి మా కోసం వెయిట్ చేస్తూ అక్కడ ఉన్నది చూడండి. మేము వెళ్తున్నాం అనేసి మాకు కావిలో అయితే కూర్చోయింది అది. దాన్ని వదిలేసి వెళ్ళాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మేము చేసిన ప్రసాదాలన్నీ తీసుకొని గల్లీ గణేషుని దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి వచ్చి చూసేసరికి ఇంకా పిల్లలు ఏమాత్రం కూడా రెడీ చేయలేదన్నమాట, అలాగే ఉన్నారు. ఇంకా సర్లే ఇంకా అందరూ తలో చేయి వేస్తే అది ఎంతసేపు అన్నట్టు అందరం అయితే రంగంలోకి దిగిపోయామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మామిడాకులతో పిల్లలు తోరణాలు అయితే కడతా ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పూజకైతే ఆకు పూజకి రెడీ చేస్తూ ఉన్నారనమాట మా వారు ఇంకొక అబ్బాయి కలిసి. ఇంకా మా సైడ్ ఎట్లా ఉంటుందంటే పూజ అంటే ఆకు పూజనే పెట్టుకుంటాం అనమాట. 3 రోజులు అనమాట మా ఊర్లో వినాయకుడిని అయితే కూర్చోబెట్టేది. మూడో రోజు నిమజ్జనం అయితే చేయడం జరుగుతుంది. మా ఊర్లో ఇదే పద్ధతి, పల్లెటూరు కాబట్టి 3 రోజులకు మించి ఎక్కువగా అయితే చేయరనమాట. ఇంకా మేము ఫస్ట్ రోజు పూజ పెట్టుకున్నాం కాబట్టి ఇంకా ఎవరైతే పూజ పెట్టుకుంటారో వాళ్ళే దానికి సంబంధించిన పూజకు అన్ని సంబంధించిన సామాన్లు అన్నీ కూడా తెచ్చుకోవాలన్నమాట. ముందు రోజే ఇచ్చేస్తే పొద్దున కల్లా రెడీ చేసి పెడతారు. కాకపోతే పిల్లలు కాబట్టి పిల్లలకి సరిగ్గా ఐడియా లేదన్నట్టు అలాగే పెట్టుకొని కూర్చున్నారనమాట. ఇంకా మేము వెళ్ళి అందరం అయితే తలో చేయి వేసామన్నమాట. ఇంకా మా ఆయన అలా అబ్బాయి ఆకు పూజకైతే రెడీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నేను వచ్చేసి ఇంకా పంచామృతం అయితే రెడీ చేసి అని నాకు చెప్పారనమాట. ఇంకా దానికైతే నేను అన్ని పాలు అలాగే చక్కెర నెయ్యి అవన్నీ వేసి కలుపుతా ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నీ కలపడం కూడా అయిపోయింది. వీళ్ళు కూడా ఆకు పూజకైతే రెడీ చేసేసారు. ఇంక ఇక్కడ వచ్చేసి పూలమాల అయితే వేస్తా ఉన్నారనమాట. చాలా పెద్దగా తీసుకొని వచ్చారు, ఎందుకంటే వినాయకుడు బాగానే ఉన్నాడు అనమాట. చాలా అంటే చాలా బాగున్నాడు వినాయకుడు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా గణేశుడు ఎలా ఉన్నాడో కామెంట్ తప్పకుండా చేయండి. ఇంకా పెద్ద వినాయకుడికి తోడు చిన్న వినాయకుడు అయితే ఖచ్చితంగా తీసుకురావాలి కాబట్టి చిన్న వినాయకుడిని కూడా బుజ్జి వినాయకుడిని తీసుకొచ్చారు. ఇంకా ఆయనకి అయితే ఆకు పూజ అయితే పెట్టామన్నమాట. ఎందుకంటే ఇంకా పెద్ద వినాయకుడు అయితే చాలా పెద్దగా ఉంటాడు కాబట్టి ఆయనకు సరిపోదు అన్నట్టు ఇంకా చిన్న వినాయకునికి అయితే పెట్టారు ఆకు పూజ అయితే. ఇంకా నేను తెచ్చిన ప్రసాదాలు కూడా పళ్ళు, ఇంకా పిల్లల బుక్స్, నాకు బుక్స్ పెట్టడం అలవాటు అనమాట. ఫస్ట్ నుంచి కూడా నేను ఇంట్లో పూజ చేసుకున్నా కూడా పెట్టుకుంటాను. అలాగే అక్కడికి కూడా నేను తీసుకెళ్ళాను అనమాట పిల్లల బుక్స్ అవన్నీ కూడా. అవన్నీ పెట్టేసి పూజ అయితే మంచిగా అయితే అయిపోయింది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే అన్నీ మా చేతుల మీదుగానే జరిగాయి అనమాట. ఇది ఒక అదృష్టంలా భావిస్తాను నేనైతే. ఇంకా అక్కడ వచ్చేసి పులిహోర పెట్టాడు మా అబ్బాయి అనమాట, అంటే మా మరిది గారు అబ్బాయి. ఇంకా పిల్లోడు కూడా పులిహోర అవన్నీ అయితే ఈ పని చేస్తూ ఉన్నాడు. ఇంకా ఇది వచ్చేసి సాయంత్రం అనమాట, అంటే ఆకు పూజ దింపాలి కాబట్టి ఇంకా మళ్ళీ సాయంత్రం అయితే బొరుగులు అయితే తీసుకొని వెళ్తామన్నమాట మేము అక్కడికి. అది తీసుకొని దాంట్లోకి అయితే బెల్లం అయితే వేసి ఇంకా అందరికీ ప్రసాదంగా అయితే ఇచ్చి ఇంకా ఆకు పూజ అయితే దింపుకొని వస్తామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి లైట్లు కూడా పిల్లలు వేయించి పెట్టలేదన్నమాట.
ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు, ఎవరు పట్టించుకోలేదన్నమాట. ఇంకా సాయంత్రం మేము వెళ్ళి వచ్చేసరికి పిల్లలందరూ వెళ్ళి కూడా అప్పుడు లైట్లు వేసి ఆయనను పిలుచుకొని వచ్చి ఇంకా బల్బులు అయితే వేయించారనమాట. ఇప్పుడు చూడండి ఎంత కళగా ఉన్నాడో బల్బులు పెట్టగానే. ఇంకా మేమైతే అలా చింటూనే హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టాడు అనమాట. సాయంత్రం కూడా ఒక కొబ్బరికాయ కొట్టేసి ఆకు పూజ అయితే దింపేసుకుంటాము. ఇక్కడ చాలా సందడిగా ఉందన్నమాట. ఇది మా అత్త వాళ్ళ గల్లీలోనే. ఇంకా పిల్లలు కూడా అక్కడే ఉన్నారు. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, నా ఛానల్ సబ్స్క్రైబ్.